బులెటిన్లో బిగ్ BreakingNews చూస్తున్నాం. నెల్లూరు కార్పొరేషన్ లో హై డ్రామా కొనసాగుతోంది. డిసెంబర్ 18వ తేదీన మేయర్ స్రవంతిపై అవిశ్వాస తీర్మానం కోసం కౌన్సిల్ సమావేశానికి నిర్ణయం తీసుకుంది. నెల్లూరు కార్పోరేషన్ పరిధిలో 53 మంది కార్పొరేటర్లు ఉండగా గత ఎన్నికల్లో మొత్తం స్థానాలను ఫ్యాన్ పార్టీ గెలిచింది. అయితే ఎన్నికల తర్వాత 40 మంది సభ్యులు టీడీపీలో చేరారు. మేయర్ తటస్థంగా ఉండటంతో టీడీపీలో 36 మంది సభ్యులు, నిన్న జగన్ సమక్షంలో చేరిన సభ్యులతో కలిపి వైసీపీ సంఖ్య 16 మందికి చేరుకుంది. అయితే వైసీపీ తరపున 20 మంది సభ్యులు ఉంటే అవిశ్వాసం వీగిపోనుంది. దీంతో వైసీపీ వ్యూహాత్మకంగా ముందుకు వెళుతుంది. భూ ఆక్రమణ కేసులో నిన్న వైసీపీలో చేరిన ఓబుల రవిచంద్రను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక రాత్రి పోలీస్ స్టేషన్ ఎదుట మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆందోళన చేపట్టారు. ఓటమి భయంతోనే టీడీపీ అరాచకాలకు పాల్పడుతుందని వ్యాఖ్యానించారు. ఇక వైసీపీ శ్రేణులు తమ సభ్యులపై బెదిరింపులకు పాల్పడుతోందని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ఆరోపణలు చేశారు. ఈ అంశంపై వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో టీడీపీ కార్పొరేటర్ ఫిర్యాదు చేశారు. ఇక తమ సభ్యులను క్యాంపుకు ఇప్పటికే తరలించింది టీడీపీ.
అయితే వైసీపీ తరపున 20 మంది సభ్యులు ఉంటే అవిశ్వాసం వీగిపోయింది. దీంతో వైసీపీ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తుంది. భూ ఆక్రమణ కేసులో నిన్న వైసీపీలో చేరిన ఓబుల రవిచంద్రను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక రాత్రి పోలీస్ స్టేషన్ ఎదుట మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆందోళన చేపట్టారు. ఓటమి భయంతోనే టీడీపీ అరాచకాలకు పాల్పడుతోందని వ్యాఖ్యానించారు. అయితే దీనిపై పూర్తి సమాచారాన్ని మా రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మధుసూదన్ రెడ్డి అందిస్తారు. మధు, చెప్పండి, అక్కడ పరిస్థితి ఏ విధంగా కొనసాగుతుంది?
అమూల్య, నెల్లూరు కార్పోరేషన్ రాజకీయం నువ్వా నేలాగా తయారైంది. అవిశ్వాసంతో టీడీపీ పరువు తీస్తున్నారని కేడర్ తో అసంతృప్తి, మరోపక్క వైసీపీ కేడర్ ని కిడ్నాప్ చేసి అక్రమ కేసులు పెడుతున్నారని కూడా అక్కడ రాజకీయ వేడెక్కుతుంది. అయితే నవాబుపేట పోలీస్ స్టేషన్ వద్ద అనిల్ యాదవ్, ఎమ్మెల్సీ పర్వతంరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కూడా చేరుకున్నారు. పోలీస్ స్టేషన్ వద్ద తీవ్ర ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు కూడా భారీగా చేరుకుంటున్నారు. పోలీస్ స్టేషన్ వద్దకు వైసీపీ మద్దతుదారులు కూడా జై జగన్ అంటూ నివారణ వేస్తున్నారు. అయితే నెల్లూరు కార్పోరేషన్ హైడ్రామా కొనసాగుతుంది. డిసెంబర్ 18వ తేదీన మేయర్ స్రవంతిపై అవిశ్వాస తీర్మానం కోసం కౌన్సిల్ సమావేశం చేపట్టారు. అయితే నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో 53 మంది కార్పొరేటర్లు ఉండగా గత ఎన్నికల్లో మొత్తం స్థానాలకు వైసీపీ పార్టీ గెలిచింది. అయితే ఎన్నికల తర్వాత 40 మంది సభ్యులు టీడీపీ కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. అయితే మేయర్ తటస్థంగా అవడంతో టీడీపీలో 36 మంది సభ్యులు ఉన్నారు. అయితే నిన్న జగన్ సమక్షంలో చేరిన సభ్యులతో కలిపి వైసీపీ సంఖ్య 16కు చేరుకుంది. అయితే వైసీపీ తరపున 20 మంది సభ్యులు ఉంటే అవిశ్వాసం వీగిపోనుంది. దీంతో వైసీపీ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తుంది. వైసీపీలో చేరిన ఓబుల రవిచంద్రాన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక రాత్రి పోలీస్ స్టేషన్ ఎదుట మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆందోళన కూడా చేపట్టారు. అయితే ఓటమి భయంతోనే టీడీపీ అరాచకాలు పాల్పడుతుందని కూడా వ్యాఖ్యానించారు. ఇక వైసీపీ శ్రేణులు తమపై సభ్యులపై బెదిరింపులు పాల్పడుతుందని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కూడా ఆరోపణలు చేశారు. ఈ అంశంపై వేదాయపాలెం పోలీస్ స్టేషన్ లో కూడా టీడీపీ కార్పొరేటర్లతో సహా వెళ్లి కూడా ఫిర్యాదు చేశారు. ఇప్పటికే ఒక పక్క పార్టీ మారిన గంట వ్యవధిలోని కార్పొరేటర్లు కిడ్నాప్ కావడంతో నెల్లూరులో కలకలం రేపుతుంది. సిటీ 5వ డివిజన్ కార్పొరేటర్ ఓబుల రవిచంద్ర మరో నలుగురితో కలిసి నిన్న వైఎస్ఆర్సీపీ వైఎస్ జగన్ సమక్షంలో కూడా ఆయన కండువా కప్పుకున్నారు. అయితే నెల్లూరుకి తిరిగి వస్తున్న సమయంలో ఆయన్ని కూడా కిడ్నాప్ పోలీసులు కూడా కిడ్నాప్ చేశారని కూడా వైసీపీ వాళ్ళు అడుగుతున్నారు. పోలీసుల డ్రెస్ తో వచ్చి కిడ్నాప్ చేశారని కూడా వైసీపీ వాళ్ళు కూడా ఆరోపిస్తున్నారు. అయితే ఎస్టీ సమాజ వర్గానికి చెందిన రవిచంద్ర కాచి కోసం హైకోర్టులో ఏబిఎస్ కాన్సెస్ పిటిషన్ కూడా వేయాలని కూడా వైసీపీ ఆలోచిస్తుంది. అయితే మొత్తం మీద చూసుకుంటే మేయర్ అవిశ్వాసం వేళ నెల్లూరులో టీడీపీకి వంచిన శాఖ తగిలింది. 5 కార్పొరేటర్లు కూడా టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరారు. వాళ్ళకి మద్దతు కూడా ఇచ్చారు. ఇంకా మద్దతు ఇచ్చారు. మరోపక్క మరింత కార్పొరేటర్లు పార్టీ మారే భయంతో ఉన్న టీడీపీ కిడ్నాప్ల పరంగా దిగింది స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు కూడా ఇప్పటికే ఉండే వాళ్ళు కూడా జారుకుంటారో కూడా వాళ్ళు కూడా క్యాంపు కూడా తరలించారు. అయితే ఈ ప్రబల వాళ్ళు వైసీపీ చేపడుతుందని కూడా మంత్రి నారాయణ, ఎమ్మెల్యే కోటం శ్రీధర్ రెడ్డి గారు కూడా సీరియస్ గా తీసుకున్నారు. అయితే బెదిరింపుకు పాల్పడే వారిని కూడా ఎవరైతే కౌన్సిలర్లు ఇతర పార్టీకి సంబంధించిన వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారో వాళ్ళు ఎవరైనా బెదిరిస్తే కౌన్సిలర్ వాళ్ళ మీద కేసు నమోదు చేయాలని కూడా ఇప్పటికే ఎమ్మెల్యే గానీ అటు మినిస్టర్ కూడా పోలీసులు కూడా ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే వేదాపురం పోలీస్ స్టేషన్ లో కూడా అవిశ్వాస తీర్మానం అనుకూలంగా ఓటు వేయాలని కార్పొరేటర్లకు వైకాపా ఎదిరిస్తున్నారని ఫిర్యాదు కూడా చేశారు. అయితే దీంతో మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ నెల్లూరులో ఒక ఉధృత వాతావరణం కూడా నెలకొంది. ఏం జరుగుతుందో కూడా మనం వేచి చూడాలి. అయితే ఇప్పటికే ఇక్కడ నెల్లూరులో వాతావరణం వేడెక్కిందో కూడా చెప్పొచ్చు Amulya.
Right, thank you Madhu.
Nellore నగరంలో నిజంగా వైసీపీకి సంబంధించి 54 మంది కూడా వైసీపీ కార్పొరేటర్లే. యాజ్ ఆన్ రికార్డ్గా తీసుకుంటే ఎవరు కూడా, ఎందుకంటే ఇందాక కూడా ఒక ప్రెస్లో రూరల్ సంబంధించిన గిరిధర్ రెడ్డి గారు టీడీపీ కార్పొరేటర్లని వైసీపీ వాళ్ళు ఏదో ప్రలోభ పెడుతున్నారు, భయపెడుతున్నారు, ఏదో చేస్తున్నారని చెప్పాడు. అసలు టీడీపీకి కార్పొరేటర్లు ఎక్కడ ఉన్నారు? టీడీపీ జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో గెలిచిన సీట్లు ఏంటంటే 0. 54 మంది గెలిచింది వైసీపీ సింబల్ మీద కాదా? ఆన్ రికార్డ్గా తీసుకుంటే 54 మంది కూడా వైసీపీ సింబల్ మీద గెలిచిన వాళ్ళే. వాళ్ళు టీడీపీ కార్పొరేటర్లుగా ఎప్పుడు గెలిచారో మాకు తెలియదు. సరే, ఎన్నికలు అయిన తర్వాత కావచ్చు, కొంతమంది మారుండొచ్చు, కొన్ని కారణాల వల్ల వెళ్ళి ఉండొచ్చు. ఈరోజు మా నాయకులు అందరూ కూడా అవి ఏదైతే ఇదిచ్చారో 18వ తారీఖున మేయర్ని